Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe పచ్చి కొబ్బరి అండ్ పచ్చి మామిడికాయ పచ్చడి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొబ్బరి మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. ఇందుకు గాను పచ్చి కొబ్బరి ఒక పావు కప్పు తీసుకున్నాను. పచ్చి మామిడికాయ ఏమో ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఎండుమిర్చి ఆరేడు తీసుకున్నా, నాలుగు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొంచెం జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకున్నాము. ఇవి కొంచెం వేగనిద్దాము. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకుందాము. జస్ట్ మరీ ఎక్కువగా కాదు, లైట్గా వేగితే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం వేగాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇవి పూర్తిగా చల్లారాలి. చూడండి, మొత్తం చల్లగా అయిపోయింది. మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని కచ్చా బచ్చాగా మిక్సీకి వేసుకుందాం. చూడండి, మిక్సీకి వేసుకున్నాము. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, కచ్చా బచ్చాగా వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మూత వేసుకొని ఒక తిప్పు తిప్పుకుందాం మిక్సీకి వేసుకొని. మిక్సీకి వేసుకున్నాము. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము మొత్తంగా. ఇప్పుడు మనం పోపు పోపు వేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం పోపు వేసుకుందాము. నేను ఆల్రెడీ పోపు వేసి ఉంచాను. ఇందులోకి ఆయిల్, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసాను. చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మొత్తంగా మిక్స్ చేసుకుందాము. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కొంతమంది కమెంట్ చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay friends, thank you, bye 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 friends. Please subscribe చేయండి. Thanks for watching.